Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు DSC social material మ్యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Social content tenth class social twenty one lesson తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఒక పూర్తి స్థాయి రాష్ట్ర అవతరణ. హైదరాబాద్ రాష్ట్రం పదహారు జిల్లాలు కలిగి ఉంది. హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు మాట్లాడే ప్రాంతాలు ఎనిమిది జిల్లాలు, వీటిని తెలంగాణ అనేవారు. హైదరాబాద్లోని జాతీయవాదులు తెలుగు భాషలో విద్య కోసం, ప్రజాస్వామిక ప్రభుత్వం కోసం, సామాజిక సమానత్వం కోసం ప్రచారం చేసేవారు. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ముప్పై దశకాలు ఆంధ్ర మహాసభపై ఆకాంక్షను ముందుకు తీసుకెళ్ళింది. పంతొమ్మిది వందల నలభైవ దశకం పై ఉద్యమానికి కోస్తా ఆంధ్రాలోని జాతీయవాదులు మద్దతు తెలిపారు. కోస్తా ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాలు మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేవి. తెలంగాణ భాష గిరిజన భాషలు దక్కన్ ఉర్దూ, కన్నడ, మరాఠీ భాషలతో మిళితమైన జానపద సాంప్రదాయం నుండి తెలంగాణ భాష రూపొందింది. కోస్తా ప్రాంతం బ్రిటిష్ ప్రత్యక్ష పాలన కింద ఉండి పంతొమ్మిదవ శతాబ్దం నుండి ఇంగ్లీషు విద్య అందుబాటులోకి వచ్చింది. కోస్తా ఆంధ్రాలోని తెలుగు, సంస్కృత భాష ఉపయోగం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. తెలంగాణ సంస్కృతి ముస్లిం, దళిత, చేతివృత్తుల, గిరిజన, వలస సముదాయాల నుండి తీసుకున్న సమ్మిళిత సంస్కృతి. తెలంగాణ బోధన భాష ఉర్దూని బలవంతంగా అమలు చేశారు. తెలంగాణ ప్రాంతంలో అక్షరాస్యత శాతం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తొమ్మిది శాతం, స్త్రీల అక్షరాస్యత కేవలం నాలుగు శాతం. పంతొమ్మిది వందల యాభై రెండు హైదరాబాదు రాష్ట్రం ప్రజాస్వామిక విధానంలోకి వచ్చింది. హైదరాబాదు రాష్ట్రం మొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. పంతొమ్మిది వందల యాభై మూడు మద్రాసు ప్రెసిడెన్సీ నుండి ఆంధ్ర ప్రాంతం వేరుపడింది. టంగుటూరి ప్రకాశం ముఖ్యమంత్రి కావడం. పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై పెద్ద మనుషుల ఒప్పందం. వీరు మౌలికంగా పద్నాలుగు అంశాలపై ఒప్పందానికి వచ్చారు. సంతకాలు చేసినది తెలంగాణ, ఆంధ్ర. తెలంగాణలో Burgula Ramakrishna Rao, Marri Chennareddy, J V Narasinga Rao, K V Rangareddy. Andhra Bezawada Gopala Reddy, Neelam Sanjeeva Reddy, Gouthu Latchanna, Alluri Satyanarayana.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం అధికార సమాచారం ప్రకారం మూడు వందల డెబ్బై మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జై ఆంధ్ర ఉద్యమం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటి కేంద్ర ప్రభుత్వం ఆరు సూత్రాల విధానం రూపొందించింది. ఆరు సూత్రాల విధానం విద్యా అవకాశాలు అన్ని ప్రాంతాల్లో విస్తరింపజేయడం, హైదరాబాదులో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం ఇందులో భాగం. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక అభివృద్ధి పనులు జరిగాయి. మే రెండు వేల నాలుగు నుండి నవంబర్ రెండు వేల ఐదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం వెయ్యి అరవై ఎనిమిది ఆత్మహత్యలు జరిగాయి. వీటిల్లో ఆరు వందల అరవై మూడు లేదా అరవై మూడు శాతం తెలంగాణ ప్రాంతంలోనే జరిగాయి. రెండు వేల ఒకటిలో అక్షరాస్యత తెలంగాణలో యాభై మూడు శాతం, ఆంధ్రాలో అరవై మూడు శాతం. కళాశాలలు తెలంగాణలో నూట యాభై తొమ్మిది, హైదరాబాద్ని మినహాయిస్తే నూట పదహారు, ఆంధ్రలో నూట ఎనభై ఒక్క కళాశాలలు. కళాశాల విద్యకు గ్రాంటు తెలంగాణకు తొంభై మూడు కోట్లు, ఆంధ్రకు రెండు వందల ఇరవై నాలుగు కోట్లు. తెగ లేదా కుల సంఘాలు తుడందెబ్బ, లంబాడి, నంగారబేరి, ఎరుకుల కుర్రు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తెలంగాణ సమాచార ట్రస్ట్ ఏర్పాటు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఒకటి ఆచార్య జయశంకర్ ఆధ్వర్యంలో వరంగల్లులో విద్రోహ దినం. పంతొమ్మిది వందల తొంభై ఏడు తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ ఏర్పాటు. పంతొమ్మిది వందల తొంభై ఏడు తెలంగాణ మేధావులందరూ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక గోష్ఠి కార్యక్రమాన్ని నిర్వహించి సమస్యలను అన్ని కోణాల నుండి చిత్రించడానికి దోహదం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జగిత్యాల జైత్రయాత్ర. పంతొమ్మిది వందల తొంభై వరంగల్ రైతు కూలీ సంఘం బహిరంగ సభ. రెండు వేల ఒకటి ఏప్రిల్ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు. ఐకాస విద్యార్థులు ఐక్య కార్యాచరణ సంఘంగా ఏర్పడ్డారు. సంబంధ వర్ణాల వాళ్ళు చాకలి, నాయి బ్రాహ్మణులు, కళ్ళు గీత కార్మికులు, కాటికాపర్లు, వంశరాజులు, లంబాడాలు, ఎరుకలు, మాదిగలు. సకల జనుల సమ్మె రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదమూడు టీజేఎస్ నేతృత్వంలో జరిగింది. రెండు వేల తొమ్మిది నవంబర్ పదహారు కె చంద్రశేఖరరావుకి సంఘీభావంగా ఉస్మానియా విద్యార్థులు తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థుల ఐక్య కార్యాచరణ సంఘంగా ఏర్పాటు. ఐకాసాల ఏర్పాటు. కాకతీయ తర్వాత పాలమూరు, శాతవాహన, మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయాల్లో ఐకాసాల ఏర్పాటు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ తొమ్మిది కె చంద్రశేఖరరావు సిద్దిపేటలో పది రోజుల ఆమరణ నిరాహార దీక్ష.
రెండు వేల తొమ్మిది డిసెంబర్ పది విద్యార్థి ఐకాస శాసనసభ ముట్టడి ప్రకటన. రెండు వేల పదకొండు మార్చి పది మిలియన్ మార్చ్ లేదా సాగరహారం హైదరాబాదు ట్యాంకు బండు మీద నిర్వహించిన ఊరేగింపు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది కేంద్ర హోంమంత్రి ప్రకటన, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తాం. రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది చంద్రశేఖరరావు నిరాహార దీక్ష విరమణ. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై మూడు ఆంధ్ర రాజకీయ నాయకుల ఒత్తిడితో తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ప్రకటనను ఉపసంహరించుకున్నారు. జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో పరిణామాలపై అధ్యయనం చేయడానికి ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన బిల్లు ఫిబ్రవరి పద్దెనిమిది లోక్సభ ఆమోదం, ఫిబ్రవరి ఇరవై రాజ్యసభ ఆమోదం, మార్చి ఒకటి రాష్ట్రపతి ఆమోదం. పార్లమెంటులో బీజేపీ, బీఎస్పీ, సిపిఐ ఇతర ప్రతిపక్ష పార్టీలు ఈ బిల్లుకు మద్దతు ఇచ్చాయి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినం. J S C joint action committee. Acharya Jayashankar Telangana సిద్ధాంతకర్త. జన్మించిన తేదీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరు. జన్మస్థలం వరంగల్ గ్రామీణ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామం. తల్లిదండ్రులు మహాలక్ష్మి, లక్ష్మీకాంతరావు. పాఠశాల విద్య హనుమకొండలోని ప్రభుత్వ మర్గచి స్కూ హై స్కూల్, ఇంటర్మీడియట్, డిగ్రీ వరంగల్లో పూర్తి చేశారు. విద్యార్థి దశ పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం ప్రారంభించారు. ఎంఏ ఎకనామిక్స్ పట్టా బెనారస్ హిందూ యూనివర్సిటీ నుండి పొందారు. పిహెచ్డి ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి చేశారు. ప్రధానాచార్యులుగా చాందకాంతయ్య మెమోరియల్ డిగ్రీ కళాశాల వరంగల్, రిజిస్ట్రారుగా Central Institute of English and Foreign Languages, ప్రస్తుత ఈఎఫ్ఎల్యు రిజిస్ట్రార్, ఉపకులపతిగా కాకతీయ విశ్వవిద్యాలయంలో పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు ఫజల్ అలీ నేతృత్వంలో ఏర్పడిన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్కు నివేదిక సమర్పించిన విద్యార్థి బృందంలో ప్రముఖులు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభించిన మలిదశ సిద్ధాంతకర్త జయశంకర్. తెలంగాణ ఉద్యమం మూడు రూపాలు. తెలంగాణ ఉద్యమం మూడు రూపాల్లో కొనసాగాలని ఆశించారు. భావజాల వ్యాప్తి, వివిధ రూపాల్లో కొనసాగే ఉద్యమాలు, ఆందోళనలు, రాజకీయ ప్రక్రియ. మరణం జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదకొండు. వ్యవసాయ విశ్వవిద్యాలయం నూతన పేరు ఆచార్య జయశంకర్ విశ్వవిద్యాలయం, హైదరాబాదు.
నేను తెలంగాణ కండ్ల చూస్తా అని సాధికారికంగా ప్రకటించిన జయశంకర్ను తన కల సాకారం అయ్యేలోపే అనారోగ్య కారణంగా జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదకొండులో మరణించారు. ఫజల్ అలీ నేతృత్వంలో ఏర్పడిన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ప్రజాభిప్రాయ సేకరణ కోసం దేశంలోని వివిధ ప్రాంతాలను సందర్శిస్తూ హైదరాబాద్కు వచ్చినప్పుడు వీరి నివేదికను చూశాక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా నిలదొక్కుకోగలదా అని కమిషన్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా అడుక్కు తినైనా బతుకుతాం కానీ ఆంధ్ర వాళ్లతో కలిసి ఉండం అని ఎంతో ధైర్యంగా చెప్పిన విద్యార్థి నాయకుడు ఆచార్య జయశంకర్. మొత్తం పంట వేసిన విస్తీర్ణం మిలియన్ హెక్టార్లు. ప్రాంతం పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై ఆరు, రెండు వేల ఆరు నుండి రెండు వేల ఏడు వృద్ధి శాతం. ఆంధ్రలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై ఆరులో నాలుగు పాయింట్ రెండు, రెండు వేల ఆరు నుండి ఏడు వరకు ఐదు పాయింట్ మూడు, వృద్ధి శాతం ఇరవై. తెలంగాణలో నాలుగు పాయింట్ ఎనిమిది, రెండు వేల ఆరు నుండి ఏడు వరకు ఐదు, వృద్ధి శాతం ఐదు. సాగునీటి కింద ఉన్న నికర విస్తీర్ణం లక్షల హెక్టార్లలో. ప్రాంతం ఆంధ్ర ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై ఆరు సంవత్సరంలో పదిహేడు, రెండు వేల ఆరు నుండి రెండు వేల ఏడు వరకు ఇరవై మూడు, వృద్ధి శాతం ప నూట ముప్పై ఐదు. తెలంగాణ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై ఆరులో ఏడు శా ఏడు, రెండు వేల ఆరు నుండి ఏడులో పంతొమ్మిది, వృద్ధి శాతం రెండు వందల యాభై ఏడు. మూలం శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు. సాగునీటి కింద ఉన్న నికర విస్తీర్ణం రెండు వేల ఏడులో లక్షల హెక్టారులో. ఆంధ్ర బావులు ఐదు, కాలువలు పదమూడు, చెరువులు రెండు పాయింట్ ఐదు, ఇతరులు రెండు పాయింట్ ఐదు. తెలంగాణ బావులు పద్నాలుగు, కాలువలు రెండు పాయింట్ ఐదు, చెరువులు రెండు, ఇతరాలు సున్నా పాయింట్ ఐదు. వ్యవసాయం నుండి గ్రామీణ వ్యక్తికి లభించే ఆదాయం పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి తొంభై నాలుగులో తెలంగాణలో ఏడు వేల ఎనిమిది వందలు, ఆంధ్రలో ఏడు వేల ఎనిమిది వందలు. రెండు వేల ఏడు నుండి ఎనిమిది తెలంగాణలో పదివేలు, ఆంధ్రలో పదకొండు వందల ఎనభై పదకొండు వందల ఎనభై వందలు. ఇదే సమయంలో తెలంగాణ జనాభాలో వ్యవసాయ కూలీల సంఖ్య ముప్పై ఎనిమిది శాతం నుండి నలభై ఏడు శాతానికి పెరగగా ఆంధ్రలో ఒక్క శాతం మాత్రమే పెరిగింది. పెద్ద మనుషుల ఒప్పందంలోని ముఖ్యాంశాలు: పరిపాలనపై ఖర్చును రెండు ప్రాంతాలు ఆయా నిష్పత్తిలో భరించాలి. తెలంగాణలోని రెవెన్యూ మిగులుని తెలంగాణ అభివృద్ధికి మాత్రమే ఖర్చు చేయాలి. తెలంగాణలో అప్పటికి ఉన్న విద్యా సౌకర్యాలను తెలంగాణ విద్యార్థులకు మాత్రమే కేటాయిస్తారు. పన్నెండేళ్ల పాటు తెలంగాణలో నివసిస్తే తెలంగాణ ప్రాంతంలో ఉద్యోగాలకు, విద్యా సంస్థలలో ప్రవేశాలకు అర్హతలనిచ్చే ముల్కీ నియమాలను కొనసాగించడానికి అంగీకరించారు. తెలంగాణ అభివృద్ధి అవసరాలను పర్యవేక్షించడానికి శాసనసభ నుండి ఇరవై మంది సభ్యులతో చట్టబద్ధమైన ప్రాంతీయ సంఘాన్ని ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. తెలంగాణలోని వ్యవసాయ భూమి అమ్మకాన్ని ఈ ప్రాంతీయ సంఘం నియంత్రిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మంత్రుల బృందంలో నలభై శాతం సభ్యులు తెలంగాణ నుంచి, అరవై శాతం సభ్యులు ఆంధ్ర నుండి ఉంటారు. ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రాంతం నుండి ఉంటే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ నుండి, ముఖ్యమంత్రి తెలంగాణ నుండి ఉంటే ఉప ముఖ్యమంత్రి ఆంధ్ర నుండి ఉండాలి. తెలంగాణకు ప్రాంతీయ మండలిని ఏర్పరచాలన్న ప్రతిపాదన చాలా కీలకమైనది. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.